నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ఆనందపురం ధారావాహిక నుండి 7వ భాగం వినేద్దామండి. అవని మాటలకు వరాలు కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఏమంటున్నావు? ఇది బయటకు వచ్చాక అందరూ సుభాష్ బాబు తప్పు చేసినట్టుగా చూస్తారు. అప్పుడు అమ్మ వాళ్ళ సంబంధానికి ఎందుకు ఒప్పుకుంటారు అంది. పోనీ క్యాన్సిల్ అవుతుంది అంతేగా, చిన్నగా నవ్వింది అవని. అవని, నీకు అతనంటే ఇష్టమని అనుకున్నా, నీకేం బాధగా లేదా అడిగింది వరాలు. అది సరేగాని వరాలు అంటూ అవని ఏదో చెప్పబోతూ ఉండగా వరాలు మధ్యలోనే అంది. కొన్నేళ్ల తర్వాత ఇదంతా తెలిస్తే సరిపోయేది, ఈలోపు చక్కగా మీ పెళ్లి కూడా అయిపోయేది అంటూ నిటూర్చింది. అవని మళ్ళీ చిన్నగా నవ్వింది. నీ ఉద్దేశం ఏమిటి అసలు వరాలు? చేసిన వాళ్ళది కాకుండా ఆ పని బయట పెట్టిన వాళ్ళది తప్పంటావా? నారయ్య వాళ్ళు తమకు తెలిసిన సమాచారం బయట పెట్టారు అంతేగా. పెళ్లికి ముందే ఇలాంటి విషయాలు బయటికి రావటమే మంచిది. నిజానిజాలేమిటో తెలుసుకుని నిర్ణయించుకుంటాం అంది. అయితే అవని, నీకు నిజంగా ఏం బాధలేదా? నీకు సుభాష్ అంటే ఇష్టం కాబట్టి ఇలా జరగటంతో లోపల కుమిలిపోతూ ఉంటావని అనుకున్నానే అంది వరాలు. అవని నిట్టూర్చింది. వరాలు, సుభాష్ అంటే నాకు ఇష్టమే. ఎందుకని? అతని రూపం మాత్రమే కాదు నన్ను ఆకట్టుకుంది. అతని వ్యక్తిత్వం నన్ను ముగ్ధురాల్ని చేసింది. నలుగురి ప్రయోజనాల కోసం ఇంతగా ఆలోచించి తెప్పిస్తారా అని నాకు చాలా ఆశ్చర్యంగానూ అతని పట్ల ఆరాధనగానూ ఉండేది. నిజంగా మనల్ని మభ్యపెట్టి మారువేషంలో కనిపించాడన్నది నిజమే అయితే అంతలా ఎలా మోసపోయామా అని బాధపడతాం, తప్పదు. అంతేగాని పెళ్లి కోసం మాత్రం కాదు. అదేమీ తొందరపడాల్సిన వ్యవహారం కాదు, నిదానంగా నిర్ణయించుకోవాల్సిన సంగతి అంది. నిజమా అవని, నువ్వు ఇలా అనుకుంటున్నావా? సరేలే, నా వల్ల తప్పు జరిగిందేమోనని నేను బాధపడుతున్నాను. పోనీలే, నిజాలు నిదానంగా బయటకు వస్తాయి. అవును, నిజాలు బయటకు వస్తాయి, మరేం పర్వాలేదు. అవని చిరునవ్వుతో వరాల వైపు చూసింది. నిన్ను టిఫిన్ చేయడానికి అమ్మ పిలుస్తున్నారని చెప్పడానికి వచ్చాను. కబుర్లలో పడి ఆ మాటే మర్చిపోయాను చూసావా అంది వరాలు. కాసేపు ఆగి చేస్తాలే, నాకు ఆకలిగా కూడా లేదు అని చెప్పి అవని ఉత్తరంలోకి చూపులు మళ్లించింది. నాన్న కన్నా, నీకు ఇలా రాయాల్సిన అవసరం వస్తుందని అనుకోలేదు, కానీ వచ్చింది. ఇలా అనుకోని ఎన్నో ఎదుర్కోవలసి రావటమే జీవితం అంటే. నువ్వు పుట్టినప్పుడు ఎంత ఆనందం అనుభవించానో ఇప్పుడు నిన్ను విడిచి వెళ్లాల్సి వస్తోందని అంతకు రెట్టింపు దుఃఖాన్ని భరిస్తున్నాను.
చిన్నప్పుడు నీ మాటలు ఆటలు చూసి ఎంత మురిసిపోయానో. నువ్వు నీ వయసు పిల్లలందరినీ కూర్చోబెట్టి ఆరిందాల అబ్బో ఎన్ని కథలు కబుర్లు వినిపించేవాడివో నాకు బాగా గుర్తుంది. మీ నాన్న స్నేహితుల కుటుంబంలోని వాళ్లతో గడుపుతూ ఆ వయసులోనే అన్ని మతాల గురించి కథల గురించి తెలుసుకుని పిల్లలకు చెప్పటం నీకు అలవాటుగా ఉండేది. నేను ఒకరోజు విన్నాను నువ్వు వాళ్ళని ఒక ప్రశ్న అడగటం. ఇప్పుడు చెప్పండిరా, ఈ కథలన్నీ విన్నాక మీకు అర్థమయ్యే ఉంటుంది. వాటి సారాంశం మాత్రం ఒకటే, మనలో మంచి పెంచాలనే, అవునా? మరి మనం నమ్మేందుకు ఏ దేవుడైతేనేం ఏ మతం అయితేనేం అన్నావు. అప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ వయసులో ఆ మాటలన్నీ ఏమిటని, మతాల సారం అంటూ అలా మాట్లాడటం ఏమిటని. ఒకసారి ఇదే నిన్ను అడిగాను, అమ్మా నువ్వు ఆలోచించు, ప్రపంచంలో ఎన్ని దేశాల వాళ్ళు, ఎన్ని రకాల జాతులు, ఎన్ని రకాల మతాచారాలు విభిన్నంగానే ఉంటాయి. ఎవరి నమ్మకం వారిదే కానీ ఎవరిది తప్పు అని అనలేము. అందుకే మతం మనిషి హితం కోసమే అనేదాన్ని మనం నమ్మాలి, అనుసరించాలి అన్నావు. అప్పుడే నేను ఆలోచనలో పడ్డాను, నువ్వు ఏ దారిలో వెళ్తావు? ప్రవచనాల ప్రచారకర్తగానా, మహనీయుల దారిలో సేవాధర్మం పాటించేవాడిగా సాగుతావా? ఒకసారి నువ్వు ఇంట్లో ఉన్నది ఎవరికో ఇచ్చావు. మీ తాతగారిలా ముందు వెనక ఆలోచించకుండా దాన ధర్మాలు చేసి అసలుకే ఎసరులా చేసుకోకూడదు అని విసుక్కున్నా. అమ్మా నువ్వు ఇంత గిన్నెతో అన్నం వండావు, మిగిలింది ఎవరికైనా పెట్టడం మంచిదేగా అని అడిగావు. అవును మంచిదే, అలా పెడితే పుణ్యము వస్తుంది, పెట్టకుండా దాచుకుంటే ఆ అన్నము పనికిరాదు అన్నా. ఏదైనా అంతేనమ్మా, మన అవసరానికి మాత్రమే ఉంచుకోవాలి, మిగిలింది నలుగురితో పంచుకోవాలి, లేకపోతే అది వృధానే. దాన్నే పెద్దవాళ్ళు ఏది మన వెంట రాదు అని చెప్పారు అన్నావు. నేను నిర్ఘాంతపోయాను. నీ రెక్కల కష్టం మీదనే బ్రతుకుతావు కానీ వారసత్వంగా వచ్చే ఆస్తిపాస్తుల మీద నీకు ఆశ లేదని, అప్పటి నుండి నీకేమీ ఆస్తిపాస్తులు మిగల్చలేదే అనే ఆరాటాన్ని తగ్గించుకున్నాను. నువ్వు పెద్దయ్యాక నిన్నేదో చదివించాలనుకున్నాం కానీ తర్వాత నీ చదువును నీ అభిరుచిగా వదిలేశాం. ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మీ తాతగారి మరణం తర్వాత ఒకసారి ఆ ఊరి వాళ్ళందరూ కలిసి మీ నాన్న దగ్గరకు వచ్చారు. తాతగారు బ్రతికుండగా వెంకటప్పయ్య మోసం చేశాడనే ఉద్దేశంతోనూ తాతగారి పట్ల గౌరవభావంతోనూ నెమ్మదిగా ఉన్నవాళ్ళు నాన్నను నిలదీశారు. చెయ్యగలిగింది ఏమీ లేదని, అమ్మి ఇవ్వటానికి ఆస్తిపాస్తులు ఏమీ లేవనే నిజాన్ని చెప్పారు. వాళ్ళంతా ఆవేశంతో ఊగిపోయారు. బయటకు తెలియనివ్వకుండా ఏవో ఆస్తులు ఉండే ఉంటాయనే నమ్మకం వాళ్ళది. జమీందారీ స్థాయి పెద్దవాళ్ళని వ్యాపారంలో కలిస్తే లాభాలు వస్తాయనే ఆశతో ఉన్నదంతా తెచ్చి మీ చేతుల్లో పెడితే మా నెత్తిన చేతులు పెడతారా అని నిలదీయటమే కాదు, కొందరు తిట్టిపోశారు, మరికొందరు శాపనార్థాలు పెట్టారు.
ఆ దృశ్యం, ఆ మాటలు నా మనసును బాగా వేధించేవి. మనశ్శాంతి ఉండేది కాదు. మీ నాన్న కూడా ఏమీ చేయలేని నిస్సహాయతతో బాధపడి ఆ మనోవ్యధతోనే తనువు చాలించారు. చనిపోయే ముందు రోజుల్లో నాకు విషయం చెప్పారు. నా పుట్టింటి వాళ్ళు నాకిచ్చిన కట్నం డబ్బుతో తాతగారు ఎక్కడో కర్ణాటకలో కొంత భూమి చవకలో కొన్నారు. అది నా పేరునే ఉంది. కొన్నప్పటికంటే దాని విలువ పదింతలుగా పెరిగింది. అది అమ్మితే జీవితం నిశ్చింతగా గడిచిపోతుందని భరోసా ఇచ్చారు. ఆ విషయం విన్నప్పుడు నాకు ఆనందం కలగలేదు సరికదా, ఏదో భయంతో వణికిపోయా. మీ నాన్న చనిపోయాక ఆ భయం రోజు రోజుకి పెరుగుతోంది. ఆ ఆస్తిని దాచిపెట్టడం తప్పు చేయటమేగా, అది అమ్మి ఊరు వాళ్ళకిచ్చేస్తే బాగుండేదిగా అనుకునేదాన్ని. మన వ్యాపారంలో వాటాలుగా పెట్టి నష్టపోయిన వాళ్ళందరి ఉసురు శాపంలా మన కుటుంబానికి తగిలిందనే నమ్మకం నాలో బలపడిపోయింది. ఆ మనోవేదనను భరించలేకపోతున్నాను. పదే పదే ఆ రోజు ఇంటికొచ్చిన వాళ్ళు కన్నీళ్లతో శాపాలు పెట్టినట్లుగా అన్న మాటలే కళ్ల ముందు కదలాడి వణికిపోతూ ఉండటం మామూలైపోయింది. నువ్వైనా 10 కాలాల పాటు క్షేమంగా ఉండాలి. ఏ పుణ్యం నిన్ను కాపాడుతుంది? ప్రాయశ్చిత్తంగా ఏ హోమాలు పూజలు చేయాలి? నా ఆరోగ్యం క్షీణిస్తున్న కొద్దీ పుణ్యం కోసం ఏం చేయాలి? మేం చేసిన పాపం ఊరి వాళ్ళ ఉసురు నీకు తగలకూడదు. అందుకు ఏం చెయ్యాలా అని పదే పదే ఆలోచించేదాన్ని. ఒకసారి నువ్వు పుణ్యం పాపం అంటూ మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాయి. పుణ్యం అంటే మనకు ఆనందం కలగటమేనమ్మా. కొందరికి భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ పూజించటమే ఆనందం కలిగిస్తుంది. అదే వారికి దక్కే పుణ్యం. మరికొందరికి ఎవరి అవసరమైనా తీర్చి ఆదుకోగలగటమే ఆనందాన్ని కలిగిస్తుంది. అది పుణ్య ఫలితమే. మనం చేసే పనులను బట్టి మనం స్వర్గం నరకం ఇక్కడే అనుభవిస్తామని పెద్దలు చెప్పలేదు? పాపం పుణ్యం అంటే ఇది అంతే. అప్పుడు నాకు అనిపించింది, నువ్వు నీ పద్ధతిలో ఆ ఊరికి మేలు చేస్తే నీకు పుణ్యం, అదే ఆనందం కలుగుతుంది. అవును, నువ్వు నిండు నూరేళ్ళు ఆనందంగా ఉండాలి. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు నిన్నొకటి అడుగుతున్నాను. నాకు మాట ఇచ్చాననుకుంటూ నువ్వు అదే నెరవేర్చాలి. నా పేరనున్న ఆ భూమి అమ్మేస్తే చాలా డబ్బు వస్తుంది. అది ఎవరికి ఇవ్వాలన్నా వీలు కాదు, ఆ తరం వెళ్ళిపోయి ఉంటుందిగా. అందుకనే ఆ ఊరంతటికి ప్రయోజనం చేకూరేలా ఏం చెయ్యాలో ఆలోచించి దానికి ఆ డబ్బు వినియోగించు. ఇదే నాకు తోచిన ప్రాయశ్చిత్త మార్గం. ఇది నీకు అప్పగించిన బాధ్యతగా మాత్రమే కాకుండా ఇష్టంగానూ నెరవేరుస్తావనే నమ్మకం నాకుంది. నీకు నచ్చిన ఉద్యోగం చేసుకుంటూ ధీమాగా బ్రతుకుతావు. దాచిపెట్టుకునేంత సంపాదించాలనే కోరిక నీకు లేదని తెలుసు కాబట్టి ఆ విధంగా నువ్వు ధనవంతుడివే. అందుకే నీ గురించి నిశ్చింతే గానీ నాకు దిగులే లేదురా.
నీ భావాలకు అనుగుణమైన అమ్మాయే నీకు జంటగా లభించాలని ఆశీర్వదిస్తున్నాను. ఏమో నాకెప్పుడు ఎలా ఉంటుందో నాకే తెలియటం లేదు. అందుకనే ఆరోగ్యం ఈ మాత్రం కుదురుగా ఉన్నప్పుడే నా మనసులోని మాటను నీకు తెలియచేయాలనే తపనతో ఓపిక తెచ్చుకొని ఇదంతా రాశా. ఇంకా ఏదో ఏదో చెప్పాలని ఉంది కానీ ఏమిటో ఎలానో కూడా తెలియటం లేదు. మరి తిరిగి రాని దానికోసం బాధపడకుండా నిబ్బరంగా ఉండటం అందరం అలవర్చుకోవాలి, సరేనా అమ్మ? ఉత్తరం చదవటం ముగించిన అవని కళ్ళల్లోకి చేరిన నీటిని తుడుచుకుంది. ఆ ఉత్తరాన్ని సుభాష్ ఎన్నిసార్లు చదివాడో కానీ బాగా నలిగిపోయి ఉండటాన్ని బట్టి అవని అనుకుందలా. తేలికపడిన మనసుతో ఎవరికి ఎలా తెలియచేయాలి అనే ఆలోచనలు చేసింది చాలాసేపు. కాసేపటికి వంటగదిలోకి వచ్చిన అవనిని వరాలు పట్టి పట్టి చూసింది. అవని హుషారుగా కనిపిస్తోంది. కారణం ఏమై ఉంటుందో అంతుపట్టలేదు. అవని దగ్గరగా వచ్చిన వరాలు, ఎందుకో గాని వెలిగిపోతున్నట్టుగా ఉంది నీ మొహం, కారణం ఏంటబ్బా అని గుసగుసగా అడిగింది. నీ మొహంలే అంటూ నవ్వింది అవని. అవును, నా మొహం నాదే గాని నీ మొహంలో నా ఆనందం ఏంటో చెప్పు తల్లి అంది చనువుగా వరాలు. నేను చెప్పే అవసరం లేదులే, సాయంకాలానికి నువ్వే వ్యాపించిన ఆ వార్తను మోసుకొస్తావు అంది అవని. ఏం వార్తది? నాకేం అర్థం కాలేదు. నీకెలా ముందుగా తెలిసిందమ్మా? ఎందుకంటే అది లీక్ చేసింది నేనే కాబట్టి చిన్నగా నవ్వింది అవని. అయోమయంగా చూసింది వరాలు. సాయంకాలం వరకు నేను ఆగలేను, కానీ అదేమిటో ఇప్పుడే చెప్పవా, నీకు తెలుసు అంటున్నావుగా అంటూ వెంట తిరిగింది. ముందు రోజు బాబాయికి చెప్పిన మాట ఈ పాటికి చాలామందికి చేరుంటుంది. సాయంకాలానికి అందరికీ తెలుస్తుంది. ఇలాంటి ఊళ్ళో ఏ వార్త అయినా ఒకరికి అందితే చాలు, శరవేగంగా ప్రయాణించి అందరికీ చేరిపోతుంది. అలా జరగకపోతేనే ఆశ్చర్యపోవాలి కానీ జరిగితే కాదు అనుకుంటూ అవని నవ్వుకుంది. అవని అందరినీ కూర్చోబెట్టి సుభాష్ వివరాలన్నీ క్లుప్తంగా చెప్పింది ఇంట్లో వాళ్ళకి. తన అభిప్రాయం చెప్పేసరికి సమస్య తీరినట్లయి సంతోషంతో అందరి ముఖాలు వికసించాయి. ఇక పెళ్ళి ఎప్పుడు, ఎలా, ఎక్కడ అలాంటి ఆలోచనలు ఆనందంగా మొదలుపెట్టేశారు. అవని ఆ మాటల నుండి తప్పించుకోవటానికి అన్నట్లుగా గదిలోకి వెళ్ళిపోయింది. నాన్నమ్మ వచ్చి భుజం చుట్టూ చేతులు వేసింది. నీకు సంతోషమేనా నానమ్మ, ఏమైనా అభ్యంతరం ఉందా అడిగింది అవని. అతనికి మన కుటుంబం నచ్చి మనతో సంబంధం కలుపుకోవాలని ఓబులాట పడుతున్నట్లుగా నీ మాటల్ని బట్టి అర్థమైంది. మరి అతనికి నువ్వు అంతగా నచ్చలేదేమోని మంచి కుటుంబం అని సరిపెట్టుకుంటున్నాడు కాబోలు అందావిడ అవనిని నవ్వు మొహంతో చూస్తూ. అవునవును, చిట్టెమ్మ మనవరాలి కంటే చిట్టెమ్మ గారే బాగా నచ్చారంట. చూసావా, నాకు ఎలాగో నీ పేరును బట్టి సంబంధం కుదిరింది. చిట్టెమ్మ మనవరాల్ని కావటం నిజంగా నా అదృష్టం అంటూ అవని ఆవిడ్ని చేతులతో చుట్టేసి పక్కుమంది. సాయంకాలం ఇంటికొచ్చిన వరాలు అవనిని చూసి, తెలిసిందిలే ఆ వార్త అంది ముభావంగా.
ఎందుకు వరాలు కొంచెం కోపంగా ఉన్నట్లున్నావు? ఆరా తీసింది అవని. మరి నా కోపం రాదా? నన్ను పిలవకుండా నాకు తెలియకుండానే నీ నిశ్చితార్థం జరిగిపోవటం ఏంటి? ఏదైనా ముందుగా నాకు తెలియకుండా అందరూ ఏంటి నీ ఫ్రెండ్కు నిశ్చితార్థం జరిగిందా అని అడగటం నాకు చిన్నతనంగా ఉండదా అంది కోపంగా. అది కాదే వరాలు, నిజంగా నిశ్చితార్థం అంటూ ఫంక్షన్ జరిగితే నీకు తెలియకుండా ఉంటుందా? నువ్వు లేకుండా జరుగుతుందా? నాకు తెలుసు ఆ మాట ఎన్నో రూపాలు మార్చుకుని తిరుగుతుంది. నేను కావాలనే నిర్ణయించుకున్నామనే మాటను బాబాయ్కి అలా చెప్పాను. రేపు నిన్నెవరైనా నాకు పెళ్లి కూడా అయిందట కదా అని అడిగితే నమ్మేస్తావా అంది అవని నవ్వుతూ. అలక వీడినట్లుగా వరాల మొహం తేటపడింది. నా పెళ్లికి నువ్వే పట్టుచీర కట్టుకుని పెళ్లి పెద్దలా హడావిడి చేయాలి. నేను మాత్రం పట్టుచీర కట్టుకోలేను, కాటందే నాకు ఇష్టం అంది అవని. వరాలు పెద్దగా నవ్వింది. అలా జరిగితే మాత్రం భలే నవ్వులాటగా ఉంటుంది. నన్ను చూసి అందరూ నవ్విపోతారు. అయినా అవని ఇప్పుడే చెప్తున్నా, మీ ఇద్దరి ఇష్టాలు ఏమీ చెల్లవు. అంతగా మీకు మరీ నచ్చని ఆచారం ఏదైనా ఉంటే మాకు చెప్పి ఒప్పించుకోవాల్సిందే. నేను దాచిపెట్టుకున్న డబ్బుతోనే నీకు పెళ్లి పట్టు చీర కొంటాను, ఎలా కట్టుకోకుండా ఉంటావో చూస్తాగా అంది. అవని వరాల భుజం మీద చెయ్యి వేసింది. వరాలు, కోపం అలకలాంటివి నీకు అస్సలు నప్పవు. ఇలా నవ్వుతూ సరదాగా మాట్లాడుతుంటేనే మా అందరికీ బాగుంటుంది ఆత్మీయంగా అంది. వరాలు కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ అభిమానానికేగా నేను ఈ ఇంటికి కట్టుబడిపోయాను, ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుందన్నా వెళ్ళలేదు అనుకుంది మనసులోనే. అవని, పెళ్ళయ్యాక మీరెక్కడుంటారు అడిగింది. అవును కదూ, నాకు ఆలోచన రాలేదే అంటూ ఆలోచనలో పడింది అవని. అక్క, నాకు సుభాష్ గారంటే ఇష్టం లేదు విస్సు బొంగ మీద పెట్టాడు. ఎందుకనరా? అవని ఆశ్చర్యంగా చూసింది. అప్పుడెప్పుడో మన ఇంటికి వచ్చినప్పుడు నన్ను చూసి నీకు 10 ఏళ్లైనా ఉంటాయో ఉండవో అంటూ అవమానించారు. నేనంత పిల్లాడిలా పొట్టిగా ఉంటానా అన్నాడు. అవనికి నవ్వొచ్చింది. వాణ్ణి దగ్గరకు తీసుకుని లాలనగా చెప్పింది. రేపో మాపో కాలేజీకి వెళ్ళే కుర్రాడిలానే ఉన్నావు గాని మామూలుగా అయితే అందరూ, ముఖ్యంగా ఆడవాళ్ళైతే మరీను, వయసు తక్కువని ఎవరైనా అనుకుంటే చాలా సంతోషిస్తారు. నిన్నెవరైనా చూస్తే కాలేజీ కుర్రాడు అనుకుంటారు కానీ హై స్కూల్ స్టూడెంట్ అని నమ్మలేరుట చెప్పింది. అంతేనంటావా? సుభాష్ గారు అందుకోసమే అలా అనుంటారా? ఈసారి నేనే చెప్తాలే నాకు అలాంటి ఫీలింగ్స్ లేవని ఆనందంగా అన్నాడు. అంటే ఏం చెప్తావురా? నీకింకా అర్థం కాలేదా? వయసు వివరం చెప్పి నన్ను చిన్నపిల్లాడినంటే సంతోషించే రకాన్ని కాదని చెప్తాను అన్నాడు తలెగరేసి. ఏమిటో వీడో రకం, చిన్నపిల్లాడంటే చిన్నబుచ్చుకుంటాడు, పెద్దవాణ్ణైపోవాలని తొందర ముద్దుగా విసుక్కుంది.
ఆ రాత్రి నారాయణమూర్తి బయటకు వెళ్ళి ఇంటికొచ్చాక కూడా పెళ్లి కబుర్లే. అంతా అవని పెళ్లి కబురు గురించి ఆరా తీస్తున్నారు. నిశ్చితార్థం ఎప్పుడు జరిగిందంటూ ఒకటే ప్రశ్నలు. అనుకున్నాం అంతేగాని అలాంటిదేమీ ఉండదు, ఇక ఒక్కసారే పెళ్ళి అని అందరికీ చెప్పాల్సి వచ్చింది అన్నారు. ఆ రాత్రి సుభాష్ ఫోన్ చేశాడు. తమ ఇంట్లో జరిగిన పెళ్లి కబుర్లన్నీ సరదాగా వివరించింది. అవును గాని అవని, నేను వైజాగ్లో ఇంకొక 2 రోజులు ఉండాల్సి వస్తుంది. ఈలోగా నువ్వు ఊళ్ళో వాళ్ళకి గుడికి సంబంధించిన వివరాలు అవి తెలియచేస్తావా? అది నా బాధ్యతే అనుకో. నేనొచ్చేలోపు అందరికీ అపోహలు ఇంకా పెరిగిపోతాయేమోనని అన్నాడు. తప్పకుండా, నాకు ఆ బాధ్యత ఉంది. ఇక్కడ మీరు లేనప్పుడే ఆ వివరాలన్నీ చెప్పడం బాగుంటుంది అంది. అవని, గుడి ఆదాయాన్ని ఇలా వినియోగించాలనే ఆలోచన నాకు భగవంతుడే కలిగించి ఉండొచ్చు కదా. భగవద్ అనుజ్ఞ ప్రకారమే నేను ఇలా చేశానేమో చిన్నగా నవ్వాడు. అవునవును, ఈ మాట నిజమే అయి ఉంటుంది. రేపటి సమావేశంలో మీరు ఈ మాట అన్నట్లుగా చెప్తాను. అయినా అమ్మ మాట అయితేనేమి, భగవంతుడి ఆజ్ఞ అయితేనేమి నా దృష్టిలో ఒకటే. ఏదైనా ఉపకారమే చేశారు కానీ ఇందులో ఎవరికీ అపకారం జరగలేదు కాబట్టి పర్వాలేదు, అంత సంజాయిషీ అవసరం లేదు అంది. అప్పుడే అవని గదిలోకి వచ్చిన చిట్టెమ్మ, సుభాష్తో నేనా మాట్లాడుతున్నావు, నాకు ఓసారి ఇవ్వు మాట్లాడాలి అంటూ అవని చేతిలోని ఫోన్ లాక్కుంది. అబ్బాయి సుబ్బు, నేను చెప్పిన సంగతి అదే సినిమాల గురించి రాయమని చెప్పింది, ఆలోచిస్తున్నావా పక్కన పెట్టేశావా అంది. తప్పకుండా రాస్తాను బామ్మ. అయితే నేను ఈ మధ్య సినిమాలు అస్సలు చూడటం లేదు. వాటి తీరు తెన్ను నేను తెలుసుకుని రాస్తే ఇంకా బాగుంటుందిగా. రేపు వరుసగా 2 టీవీల్లోనో హాల్లోనో చూసేసి రాస్తా. కొత్త సినిమాలు ఏమున్నాయి చూసుంటారుగా అన్నాడు. ఏం చూడలేదు, ఈ ఊళ్ళో ఉన్నది ఒకే ఒక్క హాలు, 10 రోజులకు ఒకటి మారుతుంది. రేపో ఎల్లుండో వెళ్ళాలి. నాకు అసలే ఒంట్లో బాగుండటం లేదు కూడాను అంది చిట్టెమ్మ. ఒంట్లో బాగుండకపోతే డాక్టర్ దగ్గరికి కదా వెళ్ళాలి అన్నాడు. మామూలుగా అయితే అంతే అనుకో, కానీ నాలాంటి వాళ్లకు సినిమా వైద్యం అనేది బాగా పనిచేస్తుంది. ఏదైనా మంచి సినిమా చూసొస్తే రోగం ఉన్నా చటుక్కుని ఎగిరిపోయి హుషారుగా ఉంటుంది అంది. భలేగా చెప్పావు బామ్మ, నేనెంత అజ్ఞానినో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇలాంటి వైద్యం సంగతి నాకు ఇప్పటి వరకు తెలియనే లేదు పెద్దగా నవ్వాడు. పోనీ లాఫింగ్ థెరపీ అని ఈ మధ్య అంటున్నారు, దాని గురించి విన్నావా? ఇప్పుడు నవ్వినట్లుగా హాయిగా అలా మనసారా నవ్వుతూ ఉండు, అది మంచి వైద్యమేనట. మీరిద్దరూ ఎప్పుడూ సరదాగా నవ్వులతో రోజుల్ని గడిపేయాలి. అవని ఒక్క క్షణం దిగులుగా కనిపించినా నేను తట్టుకోలేను. నవ్వించే ప్రయత్నం చేస్తాను. ఇక నుండి ఆ బాధ్యత నీదేనబ్బాయి సుబ్బు, సరేనా? ఆ హామీ నాకు ఇవ్వాలి నువ్వు అంది.
బామ్మ, ఈ బాధ్యతను నేను ఆనందంగా స్వీకరిస్తున్నాను. అవును బామ్మ, ఒంట్లో బాగుండనప్పుడు అవనిని కూడా సినిమాకి తీసుకువెళ్తే సరిపోతుందిగా హాస్యంగా అడిగాడు. ఆవిడ కొంచెం కోప్పడుతున్నట్టుగా అంది. సుబ్బు, శరీరతత్వము మనస్తత్వము తెలుసుకుని వైద్యం చేయాలయ్యా. సినిమా వైద్యం నాకు మాత్రమే సరిపడుతుంది. అవనిని మాత్రం డాక్టర్ దగ్గరికే తీసుకెళ్ళాలి. అవని గురించి నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు గుర్తొచ్చినప్పుడల్లా చెప్తూనే ఉంటానులే అంటూ ఆవిడ ఫోను అవని చేతికిచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మీ నాన్నమ్మ, అదే మా బామ్మ, నేను అలాగే పిలుస్తున్నాను కదా, గొంతు గద్గదమైపోయినట్లు నాకు అనుమానం వచ్చింది అవని. నేను నిన్ను సంతోషంగా ఉంచగలననే భరోసా నా తరపున నువ్వే కలిగించాలి మరి. ఇంకొకటి, బామ్మకు సినిమా వైద్యంలా నాకు బామ్మ మాట వైద్యంలా పనిచేస్తుందని అనుకుంటున్నానని చెప్పు. నాకెప్పుడు ఒంట్లో బాగుండకపోయినా మనసు భారంగా ఉన్నా బామ్మ దగ్గరికి వచ్చి కాసేపు కూర్చుని మాట్లాడితే ఉల్లాసం వచ్చేస్తుంది అనిపిస్తోంది. బామ్మ నిజంగా అంత సరదాగా మాట్లాడుతుంది కదూ అన్నాడు. అవును, ఈ మాట నాన్నమ్మకు చెప్తాను. తన గురించి మీరు అలాంటి సర్టిఫికెట్ ఇచ్చినందుకు సంతోషిస్తుంది. అది సరే కానీ మిమ్మల్ని ఒకటి అడగనా అంది. అవని, అట్లా పర్మిషన్ అడగనవసరం లేదు, నేను చెప్పేది విని జవాబు చెప్పు అని చెవి మెలేసినట్టుగా అడుగు, సరేనా అన్నాడు. అయితే నేను వినయాన్ని కొత్తగా కొని తెచ్చుకోవలసిన పని లేదని అర్థమైంది. నాకు పెత్తనం చేయటం అంటేనే ఇష్టం, అదే సాగనిస్తా అయితే అంటూ నవ్వింది. ఇంతకీ అడగాలనుకున్నది ఏమిటంటే, పెళ్లి సమయంలో నేను దేవుడికి దండం పెట్టను, ఇది చేయను, అది కూడదు అనే అభ్యంతరాలు ఏమన్నా ఉన్నాయా అని. ఎందుకంటే ఇక్కడ ఇంట్లో వారాలతో సహా అందరూ పెళ్లి తర్వాత మీ ఇష్టాలు ఏమిటో మీవి కానీ అప్పటి వరకు మా ఇష్టాలే సాగాలి అంటున్నారు మరి చెప్పింది. నేను దేవుడికి దండం పెట్టే రకం కాదని ఎందుకు అనుకున్నారు? నేను మనసులోనే దేవుడికి నమస్కరిస్తాను. ప్రార్థన మనిషికి సాంత్వన శాంతి కలిగిస్తుందని నమ్ముతాను. మన పెద్దలే మానవ సేవే మాధవ సేవ అని చెప్పలేదా? గుడి ఆదాయాన్ని జనం సంక్షేమం కోసమే వినియోగిస్తే తప్పేం లేదని అనుకున్నాను. పూజా విధానాలు, దైవ స్వరూపాలు అవి మారొచ్చు. నచ్చిన దాన్నే ఎన్నుకునే హక్కు అందరికీ ఉంటుంది. అలాగే నాకును. నా పద్ధతి వేరేగా కొత్తగా అనిపిస్తుందేమో. అవని, ఇంకోటి చెప్పనా? నాకు నచ్చదేమోనని ఆ తతంగం అలా అలా కానిచ్చేయాలని అనుకోవద్దు. నిజం చెప్పాలంటే నాకు చాలా సరదా కూడాను. నీతో ముచ్చట్లాడుతూ పెళ్లి పీటల మీద ఎంతసేపైనా కూర్చోగలను, నాకేం అభ్యంతరం లేదు. ఇదంతా దేనికి కానీ అందరం కలిసి కూర్చుని ఏమేం చెయ్యాలి, ఎలా చెయ్యాలి నిర్ణయించుకుందాం. పెళ్ళి మన ఇద్దరికే కానీ కుటుంబము, బంధువులు అంతా పాల్గొనే వేడుక కూడా కదా. అందుకని వాళ్ళ ఇష్టాల్ని ఒప్పుకోవాల్సిందే. నేను చాలా సహజంగా మీరు నుండి ఏకవచనంలోకి గెంతేశానని ఇప్పుడే తెలుసుకున్నాను. నీ ఇష్ట ప్రకారం నువ్వు అలాగే చెయ్యి అన్నాడు. అవని హాయిగా నవ్వింది. ఇక సరే, రేపటి విషయాలు రేపు రాత్రికి అంటూ ఫోన్ ఆపేసింది.
అందరి మధ్య అలా పెళ్లి కబుర్లు సాగుతూ ఉండటంతో అవనికి ఏదో కొత్తగాను సరదాగాను కూడా అనిపించింది. 7వ భాగం సమాప్తం. 8వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.